పదమ్మా బుజ్జ, కొంచెం పద. నీకు కావాల్సిన వాళ్ళు మాత్రం నవ్వమనేదా నువ్వా? అవునమ్మా. విష్ణుమూర్తి కొద్దిగా సైడ్.
ప్రారంభం చేసిన వినాయకుడు తలుచుకుని ప్రారంభం చేయాలి. ఏమంటే ఎందుకంటే అమ్మవారు ఉన్నారు కదా, ఇంకోటి ఉన్నారు, విఘ్నాధిపతి ఆయన. వినాయకుడు అంటే మనం చేసే పనిలో అవాంతరాలంటే బ్రేక్స్ అడ్డు రాకుండా ఆ చేసే పనంతా నిర్విఘ్నంగా సాగేటట్టు చేస్తాడు వినాయకుడు. మొట్టమొదట పార్వతీదేవి పసుపు అంతా ఒంటికి రాసుకుని ఆ పసుపుని ఒంటికి చేసుకున్నటువంటి పసుపునంతా కూడా నలుచుకుని ఇంత ముద్ద చేసి ఆ గడప మీద పెట్టి ఆయన్నే వినాయకుడిగా పూజ చేసిండే పార్వతీదేవి. గంధం రాసి గంధం బొట్టు పెట్టి దాంట్లో కుంకుమ బొట్టు పెట్టండి. ఆ కలశలో ఉన్న నీళ్ళలో ఒక పువ్వు వేయండి, చిన్న పువ్వు ఒకటి వేసుకోండి ఆ నీళ్ళలో. రెండే రెండు అక్షత గింజలు కూడా వేయండి నీళ్ళలో. కలశ సన్నిధిం కురు. భాగీరథి గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుదా భీమరథి తుంగభద్రా రేణుకా మలాపహారి కావేరీ కృతమాలా తామ్రపర్ణి విశోకా కౌశికీ గండకే విచిత్రకా చతుర్థ ప్రమదా కాశ్యపే సరయూ సర్వపాపహ కుశావతి ఫల్గుని కరతోయా పుణ్యతా ప్రణీతార్జనేక పుణ్యనదీమావాహయామి స్థాపయామి పూజయామి. అందరూ అనండి, గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మన ఇంట్లో తెచ్చుకున్న నీళ్ళు, కుళాయి నీళ్ళు ఏవైనా సరే ఆ నీళ్ళన్నీ కూడా గంగ నుంచి వచ్చిన నీళ్లు. గంగే చ యమునే కృష్ణే, గంగోదకం, యమునోదకం, కృష్ణోదకం, కావేరి, అన్ని నదుల్లోంచి పట్టుకొచ్చిన నీళ్ళు అవన్నీ కూడా ఈ నీళ్ళు అవుగాక అని చెప్పి మంత్రాలతోటి ఆ నీళ్ళను సంప్రోక్ష. ఓం వరుసగా ఒకదాని తర్వాత పెడుతూ ఉండండి. ఓం సత్యమ వితత గుణాపునంతో రత్వధీరామలతాపాదమత్రగా అత్రారఘాయ సఖ్యాని దానదే భద్రేతాం లక్ష్మీ పువ్వు తలపాకు అక్కడ పువ్వు అక్షంతలు చిల్లర కాయిన్ ఇది అన్ని పెట్టండి. ఓం షష్టం దశరత్నాభనంతో ధీరామృతావాచమగ్రత ఈశానం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ధనలక్ష్మీ దేవతాం సాంగాం పాదుకాం సమాహయామి ద్రవ్య పరివారమేతాం ధనలక్ష్మీ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ధైర్యలక్ష్మీం సాంగాం పాదుకాం సమాహయామి లక్ష్మీ పరివారమేతాం ధైర్యలక్ష్మీమావాహయామి స్థాపయామి. అమ్మవారికి మంగళసూత్రాలు సమర్పిస్తున్నారు. నల్లపూసలు అమ్మవారికి సౌభాగ్య వస్తువులు. వివాహమైన స్త్రీకి మట్టెలు, నల్లపూసలు, మంగళసూత్రాలు, పసుపు కుంకాలు ఇవన్నీ సౌభాగ్య వస్తువులు అంటారు. అన్నీ కూడా అమ్మవారికి, అమ్మ ఈ రోజు మేము పూజ చేసుకుంటున్నాం, మా అందరి తరఫున కూడా ఆ పండితులతోటి ఇవన్నీ మీకు పసుపు కుంకాలు, అద్దము, కాటుక, దువ్వెన్న, తిలకము, నల్లపూసలు, మంగళసూత్రాలు, గాజులు అన్నీ మీకు సమర్పిస్తున్నామని చెప్పి అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించారన్నమాట. మళ్ళీ పువ్వులు తీసి ఒక్కొక్క పువ్వు కలశమే పూజ చేస్తూ ఉండండి. శక్తి పాతామలాం జ్యేష్ఠామలక్ష్మీనాథయామ్యహం అమల ప్రశమన్యై నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం కన్యకా పరమేశ్వర్యై నమః. ఓం శ్రీ వాసవీ దేవ్యై నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం శాంకర్యై నమః.
ఓం శాంభవ్యై నమః. ఓం భద్రదాయిన్యై నమః. ఓం మాంగళ్యదాయిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మంత్రారాధ్యై నమః. ఓం మహాబలాయై నమః. ఓం హేమాద్రిజాయై నమః. ఓం హైమవత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నారాయణాంశజాయై నమః. ఓం నిరీశాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం నిరహంకారాయై నమః. ఓం నిరజాయై నమః. ఓం విరజాయై నమః. ఓం మహాదాత్రే నమః. నమః. ఓం సర్వమయే నమః. ఓం సౌభాగ్యదాయిన్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం అమలాయై నమః. ఓం అమర సంసేవ్యాయై నమః. ఓం అన్నపూర్ణాదేవ్యై నమః. ఓం అమృతేశ్వర్యై నమః. ఓం అఖిలాగమవేదిన్యై నమః. ఓం అంబాయై నమః. ఓం బాల్యారాధిత భూతలాయై నమః. ఓం భానుకోటి సమప్రభాయై నమః. దేవ్యై నమః. చేత్తో పట్టుకుని పువ్వులన్నీ కూడా కలశమే వేసేయండి. సువర్ణబీజ మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు చేత్తో పట్టుకుని అక్షతలు ఇలా కుడి చేతి మీదుగా మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. అక్కడే యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపో అహం పాపకర్మ అహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష పరమేశ్వరి. అక్షతలు మళ్ళీ కలశమే వేసి నమస్కారం చేయండి. కాత్యాయనీ దేవ్యై నమః. ప్రదక్షిణ పూర్వక నమస్కారం సమర్పయామి. దండం పెట్టుకుని చెప్పండి. దేవదేవ
దేవదేవ మహాదేవి
మహాదేవి శంకర స్వరూపిణి కాత్యాయని మహాదేవి కైలాసాచల వాసిని తవ పూజాం భక్తియుక్తాం త్వామహం సదా ముదా కరిష్యామి. పరాత్పరే పరమ పావని లోకజనని విశ్వపూజని కళ్యాణహేతవే అంబాపాయి జగదంబాపాయి మాతాపాయి జగన్మాతాపాయి జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే కనక దుర్గే మహాదుర్గే వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
జై
నాలుగు అంబలు వేసుకొని కావాలో అన్ని నువ్వే ఇచ్చి రక్షించి కాపాడు తల్లి. కళ్యాణం కురుమేదేవి. కళ్యాణం అంటే పెళ్ళని కాదు, సకల సౌభాగ్యాలు. నాకు చదువు కావాలంటే చదువు, డబ్బు కావాలంటే డబ్బు, ఏం కావాలంటే అది, ఆ కోరిక నా కోరిక తీరేటట్టు చేయమని చెప్పి అమ్మవారికి తల కిందకు వచ్చి నమస్కారం చేయండి. కళ్యాణం కురుమే దేవి సకల సౌభాగ్యదాయిని. మళ్ళీ ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోండి. కాత్యాయని దేవతాయై నమః. ఆ తమలపాకులు ఆవాహన చేసి వాళ్ళందరికీ చక్కగా భక్తి శ్రద్ధలతోటి గంధ పుష్పాక్షతైర్యుక్తం, మంచి గంధము, పరిమళం కలిగిన పువ్వులు, అక్షతలు, పసుపు కుంకాల చేత అమ్మవారిని పూజ చేసి మంచి సుగంధభరితమైనటువంటి ధూపం అగరత్తులు వెలిగించి అమ్మవారికి అగర సాంబ్రాణి చూపించి జ్యోతులు స్వామివారికి అమ్మవారికి జ్యోతులు వెలిగించి అమ్మవారికి నివేదన చేయడం కోసం అని చెప్పి అప్పాలు అపూపములు నైవేద్యం పెట్టాం, తాంబూలం ఇచ్చాం, చక్కగా మంగళహారతి ఇచ్చాం, నీరాజన మంత్ర పుష్పాలతోటి అమ్మవారి పూజ పూర్తి చేశాం. అసలు ఈ కాత్యాయని వ్రతం అంటే ఏమిటి, ఎవరు చేశారు, ఎందుకోసం చేశారు, ఈ వ్రతం చేస్తే మనకు వచ్చే ఫలితం ఏమిటి, ఇవన్నీ కూడా మహర్షులు కథారూపంలో కథ రూపంలో చెప్పుకొని వచ్చారు.
బాబా ఆ స్టాండ్.
ఏదైనా ఒక వ్రతం చేసుకున్నప్పుడు ఆ కథ విని కథాక్షతలు వేసుకోవాలి తల మీద, అప్పుడు ఆ చేసిన వ్రతం పూర్తవుతుంది అక్కడతోటి. అందుకని అసలు ఈ కథ అంటే ఏమిటి, ఆ పూజ ఎలా చేయాలి, ఎవరు చేశారు, ఎవరు ఎవరి ద్వారా ఈ వ్రతం గురించి తెలుసుకున్నారు, ఎవరో ఒకరు ప్రారంభం చేయాలి కదా మనం ఈ వ్రతం చేయాలంటే. అంచేత ఎవరు ఎవరయ్యే వ్రతం చేశారు, చేసిన వాళ్ళు ఎలా తరించారు, అవన్నీ కూడా కథారూపంలో ఉంటాయి. మీరందరూ కూడా విని తరించండి.